మిస్ వరల్డ్ పోటీల కోసం హైదరాబాద్ వచ్చిన సుందరీమణులు తెలంగాణ పర్యటనలో భాగంగా పాలమూరు సందర్శించారు. పాలమూరు విచ్చేసిన అందాల భామలను అధికార యంత్రాంగం ఘనంగా స్వాగతం పలికింది. ముందుగా పదహారవ శతాబ్దం నాటి శ్రీ రాజరాజేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయానికి చేరుకున్నారు. సంప్రదాయ దుస్తుల్లో వచ్చిన ప్రపంచ సుందరీమణులకు ఆలయ పండితులు స్వాగతం పలికారు. వారంతా స్వామివార్లను దర్శించుకోగా అర్చకులు వారిని ఆశీర్వదించారు. అక్కడి నుంచి దగ్గరలోనే ఉన్న పురావస్తు మ్యూజియంను సందర్శించారు మిస్ వరల్డ్ పోటీదారులు. పురావస్తు మ్యూజియం నుంచి బయలుదేరిన సుందరీమణులు ఆ తర్వాత జిల్లాలో ప్రముఖ పర్యాటక కేంద్రం ఏడు వందల ఏళ్ల పైనాటి మహావృక్షమైన పిల్లల మర్రిని సందర్శించారు. మర్రి చెట్టుకు పిల్లలు అంకురించడంతో ఇది పిల్లల మర్రిగా మారింది. వందల సంవత్సరాల నుంచి ప్రకృతి వైపరీత్యాలను తట్టుకొని నిలబడిన ఈ మహావృక్షం ప్రపంచ సుందరీమణులను అబ్బురపరిచింది. పిల్లల మర్రి మహావృక్షం కింద ఆ సుందరీమణులు గురుకుల పాఠశాలల విద్యార్థులతో ముచ్చటించారు. వారితో కలిసి ఫోటోలు దిగుతూ ముచ్చటపడ్డారు.